హాయ్ నమస్తే అందరికి. ఇక నిన్న కొద్దిగా పని ఉండి అసలుకే వీడియో అప్లోడ్ చేయలేదు. ఇలా నా పని తీరటానికి లేదు అసలుకే. ఇగో బీరకాయ ఫ్రై చేయాలి, పప్పుచారు చేయాలి, మామిడికాయ పులిహోర చేయాలి, మస్తు కథ ఉన్నది ఉల్లా. ఇక మా దొంగోళ్ళు గింత కూడా హెల్ప్ చేస్తలేరు నాకు చేయమంటే. మా పెద్ద కుక్క టీవీ చూస్తుంది, మా చిన్న స్వామి ఏమో ఆయన కూడా టీవీ చూస్తాడు. ఇగో గిట్లుంటుంది ఇక. అయినా కొడుకులు ఉండే కన్నా ఆడిపోరగాళ్ళు ఉన్నదే అయ్యో ఉంటా. అయ్యో మా అమ్మ పని చేసుకుంటుంది ఇంత హెల్ప్ చేద్దామని అనుకుంటారు, కానీ మగ పొరగాళ్ళు అస్సలకే చెయ్యరు కదా.
గిట్లుంటుంది మా వాళ్ళ కథ. చూడు ఇగో టీవీ చూస్తారు, గింత పని చేస్తలేరు.
పొద్దున పని పడి చేసి నన్ను చెప్పిన పని ఇప్పుడు అంటాను.
ఏం పని చేసినావు? ఈ కూరగాయలు కొత్తుద్దా?
పొద్దున్న నుంచి చేసిన సరిపోలే, ఇంకో కూరలు కూడా పోతుందట.
కడుపులో కట్టిగిన వస్తుంది ఏంది?
అట్టినే రావాలి మరి.
అట్టిగినే వస్తుంది. అసలు మిమ్మల్ని కన్నా ఇద్దరు ఆడిపోరగాళ్ళకి అన్నది నయ్యం అసలు.
అంటే పోగా మరి.
కందు మరి మీరెందుకు పుట్టిరు? మీరు పుట్టకుండా అయిపోవు కదా, అలానే కాదు. కొడుకులు అంటే గిట్ల ఉంటుంది రీతి రివాజు లేని కథలు. చూడు ఎట్లా మాట్లాడుతాను, ఆడోళ్ళని కంటే అయిపోవు కదా అని. నువ్వెందుకు పుట్టినావు అసలు? నువ్వు పుట్టకుండా అయిపోవు కదా. నేను ఆడపోరగాళ్ళనే అనుకున్నాను. మొగోళ్ళు మొగోళ్ళు అంటారు గిట్లుంటుంది ఇక మొగ పోరగాళ్ళ కథ. చచ్చిపోతాను అంటే చెంబ నీళ్ళు కూడా పోయారు. అదే ఆడిపోలే ఏది ఉంటే చెట్టు గుట్టకు పట్టుకొని ఏడుతుందట అవ్వయ్య వేనాక కూడా, అయ్యో నా అవ్వలేకపోయా నా అయ్యలేకపోయా కదా అని.
నేను నీళ్ళు పోయంగా నాకు పాలు పోతుంది.
అగో పాలు పోస్తారట, సత్యంగా పాలు పోతారట. బతుకుంటాక నీళ్ళు పోయారు కానీ సచ్చినాక పాలు పోతారట. ఇంకా కుక్కర్ మొత్తుకుంటుంది, కొద్దిగా తక్కువ పెట్టుకోరాదు.
కుక్కర్ మొత్తుకుంటానని చెప్పి నాడికి లేవని కూడా లేత్తలేడు ఇక కనీసానికి. పోరా గ్యాస్ తక్కువ పెట్టుకోరా.
నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. మా సాములకే భిక్ష అని నేను అనుకున్నా. మా తమ్ముడు సామి ఫోన్ చేసి మా ఫ్రెండ్స్ కూడా వస్తారు అక్క సామి, ఇలా నాకు గుళ్ళె లేట్ అయ్యేటట్టుంది అని చెప్పిండు. దీక్ష రెడీ అయ్యాయి అని చెప్పిండు. ఇక ఆగమాగంలా ఇక తొందర తొందర రెడీ అయితే చేసిన. ఆలుగడ్డ టమాటా అంటే నా బీరకాయ ఫ్రై చేసిన, సాంబార్ చేసిన, మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది పని.
ఇగో మా సామి బజ్జీలు ఎత్తాండు సాములకు. మిరపకాయ బజ్జీలు ఏ సుట్లా మా సామి చాలా స్పెషలిస్ట్ అన్నట్టు, మనకు ఆ పని రాదు. ఇక నేనైతే బువ్వకూర వండిన. సామి చెప్పు,
ఏం చెప్పాలి?
ఏం చెప్తావు, ఎలా అనిపిస్తుంది నీకు బజ్జీలు ఎత్తే? ఆ ముచ్చట చెప్పు. అయ్యో శిల్తాన్నాయి,
బజ్జీలు నేనే ఎత్తా, మా సామికి వేయరాదు,
చాయ్ కూడా పెట్టరాదని చెప్పు.
చాయ్ కూడా పెట్టరాదు మా సామికి.
ఇంకా అయ్యో అన్నం కూర కూడా అనరాదని చెప్పు.
అన్నం కూర నేనే తింటా.
అబ్బో మంచిగా ఉన్నావు.
ముచ్చట. చేతులు అయితే మస్తు మంట మండుతున్నాయి పచ్చిమిరపకాయలు కోసి కోసి. అందులో చెప్పిన కోసియాలి. ఇక ఎంతమంది వస్తారు ఏందని నాకు వీలైతే మీకు చూపిస్తా, సరేనా?
మా సాములు వచ్చి భిక్ష చేస్తారు.
మా సాములు.
ఇంకా కొంతమంది సాములు వచ్చి చేసి పోయారు ఇప్పుడే భిక్ష. ఆగమాగంలో కూరలు మంచిగానే కుదిరినాయి.
సూపర్ ఉన్నాయి.
ఇంకా పచ్చడి చేద్దాం అనుకున్నా కానీ చేయలే.
రోజు చేసే పచ్చడి మర్చిపోయినావా?
ఉత్పత్తి అయిపోయింది.
ఇక ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే మా వీడియో లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. ఇక మా అమ్ములు కూడా బాగా చెప్పమంటే అసలుకే చెప్తలేడు, కానీ నేను చెప్తాను. Bye bye.